హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 30వ తేదీ మంగళవారం తిథి నాడు Thularasi జాతకులు ఈ రోజున మీరు భయంకరమైన వార్తను వినవస్తున్నారు. ఖచ్చితంగా ఇలా జరుగుతుంది, ఇలాగే జరుగుతుంది అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకంటే ఈ రోజున గ్రహ స్థితి మూలంగా మీరు ఇటువంటి వార్తను అయితే పొందుకోబోతున్నారు. అయితే ఆ యొక్క వార్త శుభవార్త, అశుభవార్త, ఎటువంటి గడ్డు పరిస్థితులు ఈ రోజున మీకు కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi వారి జాతకులు, Thularasi జాతకులు ఈ రోజున మీకు పరీక్షా సమయం అనే చెప్పాలి. ఒక భయంకరమైన వార్త ఈ రోజున వినవస్తున్నారు. చాలా వరకు కూడాను నమ్మక ద్రోహానికి ఈ రోజున Thularasi వారి జాతకులు లోను కాబోతున్నారు. మానసిక స్థైర్యాన్ని అస్సలు కోల్పోవద్దు. మీరు స్థిరంగా స్థైర్యంగా ఉండండి. ఈ రోజున మాత్రం ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయి, కానీ మంచి వెనుక చెడు తప్పకుండా ఉంటుంది. ఈ విషయం మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. పైకి చూడ్డానికి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్న Thularasi జాతకుల యొక్క మనసు చాలా వరకు కూడాను మంచి మనసుగా చెప్పడం జరుగుతుంది. వీరు బంధాలకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. వీరి యొక్క బలహీనత మొత్తం కూడాను బంధమే. బంధాలు అంటే వీరి యొక్క స్నేహితులు కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, కన్న తల్లిదండ్రులు కావచ్చు, వీరికి దగ్గరైన ప్రతి ఒక్కరిని కూడాను వీరు అమితంగా ఇష్టపడుతూ ఉంటారు. Thularasi జాతకులను చూసినట్లయితే గనక చిన్న పిల్లలు అంటే ఈ రాశి జాతకులకు మక్కువ ఎక్కువగా ఉంటుంది. వీరి పిల్లలతో పాటుగా వీరి యొక్క తోబుట్టువుల పిల్లలను లేదా వీరికి తెలిసిన సన్నిహితుల పిల్లలను లేదా మిత్రుల పిల్లలను కూడాను ఒకేలాగా చూస్తారు. అంతటి మంచి మనస్తత్వం, ఔదార్యం Thularasi జాతకుల యొక్క తత్వము. వీరు అంత బాగుంటారు అందరితోనూ. అయితే వీరిలో ఉన్న ఇంకొక అవలక్షణం ఏమిటంటే గనక అయితే వీరిలో ఉన్నటువంటి అవలక్షణం ఏమిటంటే గనక ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఎవరు ఏది చెప్పినా కూడాను మంచి చెడు ఆలోచించకుండా చెప్పినదే తడవుగా భుజాన వేసేసుకుంటూ ఉంటారు. ఈ యొక్క తత్వం ఈ రోజున మిమ్మల్ని చాలా వరకు కూడాను ఇబ్బందుల పాలు చేస్తుంది. ఈ రోజున Thularasi జాతకుల యొక్క జీవితంలో ఒక ముఖ్యమైన సంఘటన జరగబోతుంది. తత్ఫలితంగా మీరు వినవస్తున్న వార్త ఒక భయంకరమైన వార్త. ఈ రోజున ఒక బంధం నుంచి మీరు విముక్తులు కాబోతున్నారు. వారు మిమ్మల్ని కాదనుకుంటారు, వద్దనుకుంటారు. మీ జీవితం నుంచి వారు బయటికి వెళ్లిపోతారు. వారి జీవితం నుంచి మిమ్మల్ని బయటికి వెళ్లిపోమంటూ ఆజ్ఞాపించే ప్రయత్నం చేస్తారు. వారు మరెవరో కాదండి, మీరు ఎంతో ఇష్టపడ్డా మీ యొక్క ప్రేయసి లేదా ప్రేమికుడు. వారు మీ యొక్క తత్వాన్ని భరించలేకపోతారు. మీతో ఉండడం వారి వల్ల కాదు అంటూ ఈ రోజున సరైన నిర్ణయం తీసుకున్నాము అనే ఆలోచనలో ఉండిపోతారు. ఎందుకు అన్నట్లయితే గనక మిమ్మల్ని మోసం చేస్తున్నది మీ యొక్క స్నేహితులే. మీ యొక్క స్నేహితులతో వారి బంధాన్ని కొనసాగించడానికి వారు మిమ్మల్ని అడ్డుగా భావిస్తారు. ఈ రోజున మీతో తెగదెంపులు చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఈ రోజున ఖచ్చితంగా Thularasi ప్రేమికులు విడిపోయే ప్రమాదాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజున మాట పట్టింపులు ఎక్కువైపోతాయి. ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకోలేకపోతారు. స్నేహితురాలు లేదా స్నేహితుడి చేతిలో ఈ రోజున మోసపోతున్నారు. తత్ఫలితంగా వారు చేసినటువంటి క్రియల ఆధారంగా మీరు మీ యొక్క ప్రేమికుడు లేదా ప్రేమికురాలికి దూరం అయ్యే ప్రమాదం కూడా కనిపిస్తూ ఉన్నది. కావున ఏమిటంటే గనక ఈ రోజున మీరు ఆచితూచి వ్యవహరించండి. ఎవరు మనవారో ఎవరు పరాయి వారో, ఎవరికి మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం ద్వారా ఈ రోజున ఇంతటి విపత్తు కలిగిందో మీరు ఆలోచించండి. స్నేహితులైనా స్నేహితురాలు అయినా కూడాను మీరు ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలోనే ఉంచండి. లేకపోతే గనక మీ జీవితానికి భారీ నష్టం ఈ రోజున వారు వాటిల్లేలాగా చేస్తారు. ఈ రోజున మీకు విరహ వేదన తప్పదు, ఇలాగే జరుగుతుంది. మీరు మానసిక స్థైర్యాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దు. జీవితంలో ఒకరు మనల్ని వద్దు అని వెళ్లిపోయినా మనమంటే ఇష్టపడేవారు మరలా మన జీవితంలోకి వస్తారు. ఈ యొక్క విషయాన్ని Thularasi జాతకులు అర్థం చేసుకోండి. ఒకవేళ వారు తప్పు చేసి మీ నుంచి వెళ్లిపోతున్నట్లయితే గనక ఆ తప్పిదాన్ని తెలుసుకుని భవిష్యత్తులో అయినా మీ వద్దకు తప్పకుండా వస్తారు. మీరు చెయ్యని తప్పుకు మీరు చింతించవలసిన అవసరం అస్సలు లేదు. ఈ రోజున గ్రహ పరిస్థితులు బాగోలేదు. కావున ఇటువంటి పరిస్థితులు మీకు తారసపడతాయి. ఈ యొక్క విషయంలో మాత్రం మీరు ఓర్పు సహనంగా ఉండాలి. మీరు ఆవేశాన్ని కోపాన్ని పక్కన పెట్టుకోండి. ఈ రోజున ఇలా జరిగింది కదా అని చెప్పి వారిని మాటలతో తూలనాడే ప్రయత్నం కూడా చెయ్యొద్దు. మౌనం వ్యవహరించండి. మీరు చాలా వరకు కూడాను వారు ఏది చెప్పినా కూడాను వినకుండే ప్రయత్నం చెయ్యండి. ఎందుకంటే వారి తప్పు వారు ఖచ్చితంగా తెలుసుకుంటారు. మంచి బయటికి రావాలి అంటే కాస్తంత సమయం పడుతుంది, మనం వేచి ఉండాల్సిందే. కానీ మంచి ఎప్పుడు కూడాను మంచి ఫలితాలనే కలగజేస్తుంది. చెడు ఎప్పుడు కూడా మన కళ్లకు ఎంతో అందంగా కనిపిస్తుంది. ఇప్పటి ఈ పరిస్థితుల్లోనే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు ఉండి ఉండవచ్చును. కానీ ఖచ్చితంగా వారి కళ్లకు ఉన్నటువంటి అపార్థాల దొంతరలు వీడిపోతే గనక ఖచ్చితంగా నిజమైన ప్రేమను వెతుక్కుంటూ తిరిగి వస్తారు. Thularasi జాతకులైన మీ వద్దనే ఖచ్చితంగా వారికి నిజమైన ప్రేమ అయితే దక్కుతుంది. ఎందుకంటే మీరు బంధానికి ఇచ్చే విలువ, బంధానికి ఇచ్చే ప్రాముఖ్యత అందరికీ తెలుసును. Thularasi వారి జాతకులు ఈ రోజున మాత్రం ఖచ్చితంగా ఒంటరిగా ఉండే ప్రయత్నం చేయొద్దు. మీ మనసుకు నచ్చిన వ్యక్తులతో ఈ రోజున మీ బాధను చెప్పుకునే ప్రయత్నం చేయండి. బాధను లోపల అస్సలు దాచుకోవద్దు. అలాగే ఈ రోజున మీ కన్న తల్లిదండ్రులకు అయినా కూడా మీ బాధను చెప్పుకుని వారి వద్దనే సమయాన్ని కేటాయించండి. లేకపోతే గనక ఈ రోజున దగ్గరలోని దేవాలయం అయినా కూడా లేదా ఏదైనా తీర్థయాత్రను ప్లాన్ చేసుకుని అయినా కూడా వెళ్లి భగవంతుని దర్శనం చేసుకుని దేవాలయంలోనే కాస్తంత ఎక్కువ సమయాన్ని గడిపే ప్రయత్నం చేయండి. మీ మనసులో వచ్చే ఆలోచనలను పక్కన పెట్టేయండి. ఎప్పుడూ కూడా కష్టం వచ్చినప్పుడు దిగులు పడకూడదు. ధైర్యంగా ఎదురు నిలవాలి. సమస్యకు ఎప్పుడూ కూడా పరిష్కారం దొరుకుతుంది. పరిష్కారం లేని సమస్య అస్సలు ఉండదు. కావున ఈ రోజున గ్రహ పరిస్థితి నీచ స్థితిలో ఉంది. కావునే ఇటువంటి ఇబ్బందులు మీకు ఎదురు కాబోతూ ఉన్నాయి. నమ్మిన వారు చేసిన నమ్మక ద్రోహం చాలా వరకు కూడా మిమ్మల్ని కృంగతీసే ప్రయత్నం చేస్తుంది. కానీ మీరు ఆలోచించవలసింది ఏమిటంటే గనక చెడు జరిగింది, కానీ ఆ యొక్క చెడుని తప్పించుకుని నేను ముందుకు వెళ్ళాలి, నా జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి, ఈ విధంగానే ఆలోచించండి. Thularasi వారి జాతకులు ఈ రోజున రాబోతున్న ఈ భయంకరమైన వార్త నుండి బయటపడాలంటే ఈ రోజున ఖచ్చితంగా మీరు ఏమిటంటే గనక పరమశివుని ఆలయానికి వెళ్ళండి. శివుడికి రుద్రాభిషేకాన్ని స్వహస్తాలతో చేయించండి. పరమశివుడు అభిషేక ప్రియుడు. మీరు నమ్మకంతో విశ్వాసంతో మీ యొక్క పరిస్థితిని పరమశివునికి చెప్పుకొని ఈ విధంగా చేస్తే గనక చెడు పరిస్థితుల నుండి మిమ్మల్ని బయటపడేస్తాడు. భగవంతుని అనుగ్రహం, భగవంతుని కృపా కటాక్షాలు ఉంటే గనక అసాధ్యం కానిది ఏదీ లేదండి. కావున ఈ రోజున ఈ చిన్న ప్రయత్నం చేయండి. ఈ రోజున అలాగే వీలు కుదిరినప్పుడల్లా ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్ర పఠన పారాయణం చేయండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి అష్టకాన్ని కూడా పాటించండి. ఇలా చేస్తే గనక ఇబ్బందుల నుంచి బయటపడతారు, మీ యొక్క ఆలోచనల నుంచి కూడా బయటపడతారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం ఫ్రెండ్స్ అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.